ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎన్నికల్లో ఎవరికి ఓటు వేయదలుచుకున్నారు మీరు?
టీఆర్ఎస్కి.
ఎందుకు టీఆర్ఎస్? టీఆర్ఎస్ ఏం చేసింది మీకు?
టీఆర్ఎస్ ఆగిన పనులు కావాలనుకుంటే టీఆర్ఎస్కి పడతాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పనులు చేస్తలేదు కదా.
ఉమ్,
అదే చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, ఏం చేస్తలేరు వాళ్ళు.
ఏమైనా బండి చేద్దాం.
ఉమ్,
మళ్ళీ ఇంకా చేసిన హామీలన్నీ అట్లనే ఆగినాయి ఉన్నాయి కదా.
ఉమ్,
2500 ఆడవాళ్ళ పేరు మీద చేస్తున్నారు, అవి అట్లనే ఆగినాయి ఉన్నాయి.
ఉమ్,
అన్ని పనులు అట్లనే ఆగినాయి ఉన్నాయి.
ఉమ్.
రైతు బంధు పైసలు అవి సగం మంది రాలేదు ఇంకా.
బీజేపీ ప్రభుత్వం ఏం చేయలేదా మీకు?
బీజేపీ చేసిన కాడికి చేసింది, కాకపోతే టీఆర్ఎస్ ఉంటేనే కరెక్ట్ ఉంటుంది.
ఇప్పుడు టీఆర్ఎస్ కావాలనుకుంటున్నారు మీకు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి ఎక్కారు కదా.
ఏం చేస్తుండు? ఖాళీ కరెంట్ బిల్లు మాఫ్ చేసిండు అంతే. అది కూడా 200 యూనిట్లు, అది దాటితే మళ్ళీ బిల్లు కట్టుకోవాల్సింది.
ఉమ్.
ఇక ఆయన మంచిగా చేయాలని చేస్తున్నాడు మాకు. ఏదానికైనా కొద్దిగా ఆయననే మాట వినబడుతుంది ఆయనది.
ఇప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా సీఎం.
ఆయన వేస్ట్ ఉన్నాడు. వేస్ట్ వస్తే ఈ పైసలు ఇప్పుడు 4000 రూపాయలు పింఛను ఇస్తా అంటుండు, ఈ నెల ఇస్తాడు, ఆ నెల ఇస్తా అంటుండు, ఇట్లా అంటుండు, అట్లా అంటుండు. ఒకటేం ఫ్రీ బస్సు చెప్పిండు కానీ ఆ ఫ్రీ బస్ మొత్తం కొట్టుకుంటారు, కయ్యాలాడుకుంటారు. పిల్ల ఒక ముసలమ్మ మొన్న పడిపోయింది కింద మొన్న.
ఫ్రీ బస్సు ఇప్పుడు ఆడవాళ్ళకి మంచిగా పెట్టాడు కదా.
మంచిగా పెట్టిండు కానీ అది ఏమిటికి లాభం లేదు, కొట్టుకుని గుద్దుకునే ఉన్నది, అట్లా అయిపోయింది.
ఇళ్ళ పట్టాలు ఇప్పుడు మొన్న ఇస్తున్నారు ఇళ్ళ పట్టాలు.
ఇళ్ళ పట్టాలు ఇస్తాం ఇస్తామని అన్నారు. ఇప్పటిదాకా ఇళ్ళ పట్టాలు కూడా మాకు అదే 30 సంవత్సరాలు 40, ఇప్పుడు 30 సంవత్సరాలు మేము ఇక్కడ వచ్చి ఏమి మాకు ఇదివరకు కూడా పట్టా లేదు, ఏది లేదు. వచ్చి టీఆర్ఎస్ అని వచ్చింది, ఏమి ఇస్తాం ఇస్తామన్నారు, వాళ్ళు ఇయ్యలేరు. ఈ రేవంత్ రెడ్డి కూడా వచ్చి కూడా ఏం లాభం లేదు మాకు. మరి కనీసం ఇప్పుడు ఈ మరి బీజేపీ అన్న వస్తే మాకు ఏమైనా సాయం అవుతుందని మాకు సాయం కూడా చేయాలని ఆశపడుతుంది.
అంతకుముందు కేసీఆర్ నుండి ఏమైనా లబ్ధి పొందిరా?
ఏం ఉండదు, అన్ని బాకీల పాలే చూపించి మాకు బాకీ చూపించి ఇన్ని రేట్లు మొత్తం బాకీ తెచ్చి పెట్టింది అంతే కానీ మాకు ఏం రాలేదు, ఏం లాభం లేదు.
ఓకే, ఇప్పుడు బీజేపీకి అంటారు మీ ఓటు.
మా బీజేపీకి వేస్తాము ఓట్లు.